హాయ్ అండి, అందరు బాగున్నారా? మహిళా సంఘాల సభ్యులకు మాత్రం బాగున్నారా అండి? మేము హలో హాయ్ అంటాం కాబట్టి welcome to Rajamani YouTube ఛానల్కి. ఓకే, అందరు బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీకు ఒక విషయం, ముఖ్యమైన విషయం ఏంటనంటే, మహిళా సంఘాలకు బ్యాంకులో లోన్ ఇప్పేయడానికి వెళ్ళినప్పుడు ఆర్పి దగ్గర ఏ విధమైన సమాచారం ఉండాలనేది చెప్పడానికి వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఆర్పి చేయాల్సిన పని ఏంటంటే, ఒక సంఘం ఎలిజిబుల్ ఉంది అనుకునేటప్పుడు ఆ సంఘం డీటెయిల్స్ ఏమేమి పట్టుకపోవాలో బ్యాంకుకి అనేది చెప్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె బ్యాంకుకు పోవాలనుకునేటప్పుడు ఆ బ్యాంక్ పాస్ పుస్తకాలు, లోనుది, పొదుపుది తీసుకొని బ్యాంకుకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత సార్ ఇది లోన్ ఇంతవరకు కట్టారు, మరి వీళ్ళకి ఎంత లోన్ ఇస్తారు అనేది సమాచారం, సార్ 5 లక్షలు ఇస్తాడా 10 లక్షలు ఇస్తాడా తెలుసుకున్న తర్వాత తను డాక్యుమెంటేషన్ అడుక్కొని రావాలి. వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఆమె బ్యాంకుకి వెళ్ళింది, డాక్యుమెంటేషన్ తెచ్చింది. తర్వాత ఏం చేయాలి, సంఘాల దగ్గర నుండి సమాచారాన్ని తీసుకోవాలి. ప్రతి 10 మంది ఉన్న సభ్యులది ఆధార్ కార్డులు, తర్వాత పాన్ కార్డులు తప్పనిసరి తీసుకోవాలి. పాస్ ఫోటోలు, గ్రూప్ ఫోటో తీసేసుకున్న తర్వాత ఏం చేయాలి, 5 లక్షలకి పైన అయితే ఎంసీపీ చేయించాలి. అంటే మనం 50,000 తీసుకుంటున్నాం, మీరు పెట్టుబడి ఎంత పెడుతున్నారు, ఏదెంత అది ఎంసీపీ కూడా మీకు చూపిస్తా. మీరెంత పెట్టుబడి మీరెంత సొంత పెట్టుబడి, లోన్ ఎంత అడుగుతున్నారు అనే విషయాన్ని అయితే రాయాల్సి ఉంటుంది ఎంసీపీలో. అది మనం ఇప్పుడు డిజిటల్ ఎంసీపీ వచ్చింది, ఐకేపీ రూరల్ అయినా అర్బన్ అయినా డిజిటల్ ఎంసీపీ చేయించుకోవాలి. ఒక్కొక్క సభ్యురాలు లోను తక్కువ తీసుకోవచ్చు, ఇంకొక ఆమె ఎక్కువ తీసుకోవచ్చు. సేమ్ తీసుకోవాలనేది ఏం లేదు. కొందరు కిరాణా షాప్ ఉంటుంది, మెడికల్ షాప్ ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళు సమానం అనేది ఏమి కాదు. ఎవరైనా 2 లక్షలు తీసుకోవచ్చు, లక్ష తీసుకోవచ్చు, 50 అవసరం లేని ఆమె నాకు లోనే లేదని తీర్మానం రాసుకుంటే సరిపోతుంది. కానీ 10 మంది డీటెయిల్స్ అయితే ఆమె తీసుకొని వెళ్ళి బ్యాంక్ డీటెయిల్స్ ఆన్లైన్ చేయించడానికి బ్యాంక్ డీటెయిల్స్ని ఎంసీపీ చేసుకొని తీసుకొని రావాలి. సభ్యురాలు 10 మంది ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్లు పట్టుకొని వెళ్ళేసి ఎంసీపీ చేసుకొని సంబంధిత అధికారి సంతకం తీసుకొని వచ్చి తర్వాత ఏం చేయాలి, గ్రూప్ సభ్యులని బ్యాంకుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు తప్పనిసరి తెచ్చుకోవాలి. ఆధార్ కార్డు ఎవరికైనా ఉంటుంది, గుర్తింపు కార్డు, పాన్ కార్డు ఏదైనా ఒకటి తెచ్చుకొని వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన సమాచారం ఆర్బీ దగ్గర పెట్టుకోవాలి. ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఫొటోస్, ఫుల్ ఫోటో అనేది తీసుకొని ఆర్పి తన దగ్గర పెట్టుకొని వెరిఫికేషన్ చేయించుకోవడానికి బ్యాంకుకు వెళ్ళాలి. ఒకటి తక్కువ ఉన్న ఊరికే ఎంసీపీ కానీ అన్నీ ఒక కవర్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఆర్పి లోన్ ఇప్పించడానికి బ్యాంకుకి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ పెద్దది, ఆ పని ఎంసీపీ తీర్మానాలన్నీ జత చేసుకొని, సిగ్నేచర్స్ అన్ని జత చేసుకొని, వెరిఫికేషన్ చేయించుకొని, ఆ బ్యాంక్లో సబ్మిట్ చేసేదాకా అన్నీ మీ దగ్గర ఉంచుకోవాలి. ఓకే కదా? ఈ విధంగా ఆర్పి పనిచేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఏం చేయాలో మరొక వీడియోలో చెప్తాను. లోన్ ఇప్పించిన తర్వాత ఆర్పి చేయాల్సిన పని ఏందనేది తర్వాత వీడియోలో చెప్తాను. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా చూడండి. ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు సంఘాలకు సంబంధించి ఆంధ్ర, తెలంగాణ అనేది కాదు, ఒకవేళ ఛత్తీస్గఢ్ వాళ్ళ అవతల రాజస్థాన్ అట్లా కూడా చూస్తూ ఉన్నారు. ట్రాన్స్లేట్ చేసుకొని నాకు పెట్టండి. నేను కూడా దానికి సంబంధించిన అదైతే పెడతా. చాలా బాగా చెప్తున్నారు అనేవాళ్ళు పెడుతున్నారు. మీకు సంఘాలలో ఏ సమస్యలు ఉన్నా నాకు పెట్టండి, దానికి నేను రిప్లై తప్పకుండా ఇస్తాను. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.